అందరికీ నమస్తే, welcome to S10 news channel. ఈరోజు ప్రధానంగా మనం న్యూస్ వార్తా విశ్లేషణ అనేది ఒకటి ప్రతిరోజు చేసే కార్యక్రమమే. దానిలో భాగంగా మన ఛానల్కు అనుబంధంగా నడిచే సామాజిక తెలంగాణ పత్రిక సంబంధించి దాంట్లో ఏమొచ్చినాయి వార్తలు, ఏమేమి ప్రధాన బ్యానర్ ఐటమ్స్ ఉన్నాయనేది ఒక విశ్లేషణ చేద్దాం. ఇది మన పేపర్, సామాజిక తెలంగాణ పేపర్. సామాజిక తెలంగాణ పేపర్లో బ్యానర్ ఐటము నేడు తెలంగాణ కేబినెట్ భేటీ, బీసీ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలపై చర్చ జరిగే అవకాశం ఉందన్నట్టు ఒక ప్రధాన వార్త ప్రచురణ జరిగింది. ఇంకొక వార్త కూడా మన ఎడిటర్ గారు రాసిర్రు, కండిషన్లో లేని ప్రైవేట్ స్కూల్ బస్సులపై తక్షణమే చర్యలు తీసుకోవాలనేది ఒక వార్త కూడా ప్రచురణ జరిగింది. రవాణా శాఖలో ఏఐ సాంకేతిక అమలు, పొన్నం ప్రభాకర్ మంత్రి గారు స్టేట్మెంట్. భారత్ పై సుంకాలు తగ్గించే యోచన, అది ఇంటర్నేషనల్ న్యూస్. పోలీసులు శాంతి భద్రతలో క్రమశిక్షణ, నిబద్ధత, నిజాయితీతో పనిచేయాలని LB Nagar zone DCP Anuradha madam గారు చెప్పారు. మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ ఉంది. దానికి సంబంధించి లాస్ట్ డేట్ ఉండే నిన్న నామినేషన్లకు. మొత్తం 211 మంది అభ్యర్థులు నామినేషన్లు వేసిర్రు. 321 నామినేషన్లు వచ్చినాయి. అంటే కొంతమంది డబుల్ సెట్, త్రిబుల్ సెట్ వేస్తారు కాబట్టి నామినేషన్లు ఎక్కువ వస్తాయి. 211 మంది మాత్రం నామినేషన్ వేసిర్రు. ఇక స్క్రూటినీ జరిగి విత్డ్రా వరకు ఎంతమంది ఉంటారు అనేది చూడాలి. ఇంకొక పేపర్ కూడా ఓపెన్ చేద్దాం. ఇది కూడా మన పేపరే. తొలి వార్త, ఇది కూడా మనకు సంబంధించిన మిత్రుందే. దీంట్లో కూడా ఉస్మానియా హాస్పిటల్ 2 నెలల్లో పూర్తి చేయాలని నిన్న సీఎం రివ్యూ మీటింగ్ లో చెప్పినట్టు ఒక ప్రధాన వార్త వేసుకోరు. తెలంగాణలోని అన్ని చెక్ పోస్టులు రద్దు. మొత్తం మనకు తెలంగాణకు 14-15 చెక్ పోస్టులు ఉంటాయి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి. అవన్నీ రద్దు చేసేసారు. ఇదంతా ఆన్లైన్లోనే ఇప్పటి నుంచి ట్రాన్సాక్షన్ జరుగుతుందట. నిన్న సీఎం ముఖ్యమంత్రి గారు మేడారం కూడా వెళ్ళారు, అదొక వార్త ఉంది. ఉగ్రవాదంపై కలిసి పోరాడదాం అనేది ఒక ప్రధాన వార్త. పాక్ లో ధరలమంట, కిలో టమాటా రూపాయలు 600 అట, అల్లం రూపాయలు 750 అట. పాకిస్తాన్ లో కూరగాయల రేట్లు బాగా పెరిగిపోయినాయి అని కూడా ఒక వార్త వేసుకున్నారు. రెండో పేజీకి వెళ్దాం. రెండో పేజీలో ఏముంది?
రెండో పేజీకి వచ్చేసరికి ఇది డిఐఓ మీద ఒక ఇన్వెస్టిగేషన్ బ్యూరో వార్త అయితే వేసుకుర్రు. ఏంది? DIO sir Srirama ID EI IIT NEET అకాడమీపై చర్యలేవి అనేది టైటిల్ పెట్టిర్రు. అసలు ఏంది వార్త ఏముంది? రంగారెడ్డి జిల్లా బ్యూరో తొలి వార్త. రంగారెడ్డి జిల్లాలో అకాడమీల పేరుతో అడ్డగోలుగా దందా సాగుతుంది. అకాడమీల మాటున అడ్మిషన్లు తీసుకొని అడ్డగోలుగా కాలేజీలు, హాస్టళ్లు నిర్వహిస్తున్నారట. కొన్ని విద్యా సంస్థలు చేస్తున్నారట అట్లా. తీరా పరీక్షల సమయం దగ్గర పడిన తర్వాత ఇతర కాలేజీల నుంచి హాల్ టికెట్లు జారీ చేస్తున్నాయట. ఎలాంటి అనుమతులు లేకుండా క్లాసులు నిర్వహిస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారట. విద్యార్థుల నుంచి రూపాయల లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ ఇటు విద్యార్థుల తల్లిదండ్రులను అటు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులను బురిడి కొట్టిస్తున్నాయట. హయత్నగర్, ఎల్బీ నగర్, భాగ్యలత, వనస్థలిపురం కేంద్రంగా ఈ దందా యథేచ్ఛగా సాగుతుందని రాసిర్రు. చర్యలు తీసుకునేందుకు వెనకడుగు. మరి ముఖ్యంగా హయత్నగర్ పరిధిలో ఈ అకాడమీల దందా 3 పువ్వులు 6 కాయలుగా అన్న చందంగా సాగుతుందని నీట్, ఐఐటి, జేఈ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ నిబంధనలకు పాతరేస్తున్నాయి. అకాడమీల ఇక్కడ ఉంది. సరే, ఇదే విషయంపై జిల్లా అధికారి ఆ ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించిన జిల్లా అధికారి ఉంటాడు, డిఐఓ అని ఉంటాడు. ఆ అధికారి కూడా ఫిర్యాదు చేసిరట. అకాడమీలో చేస్తే జస్ట్ నామమాత్రంగా నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి చేస్తున్నారట. నోటీసులు ఇవ్వడమే తప్ప అకాడమీలను సీజ్ చేసేందుకు సాహసించడం లేదు. హయత్నగర్ మదర్ డైరీ ఎదురుగా దర్జాగా అకాడమీ ముసుగులో ఇంటర్ తరగతులు నిర్వహిస్తున్న శ్రీరామ ఐటీడీఏ ఐఐటి నీటు అకాడమీపై పలు ఫిర్యాదులు అందినప్పటికీ చర్యలు తీసుకోవడంపై మీనమేషాలు ఎక్కిస్తున్నారట. మదర్ డైరీ ఎదురుగా దర్జాగా అకాడమీ పేరుతో ఇంటర్మీడియట్ క్లాసులు నిర్వహిస్తున్నా అటువైపు చూడడం లేదని రాసిరు. పైన అకాడమీ, లోపల కాలేజీలట. పైననేమో బోర్డు ఏదో మెడికల్ నీట్ అకాడమీ, ఇంకోటి డిఫెన్స్ అకాడమీ, రకరకాలుగా పెట్టుకుంటారు. లోపల మాత్రం ఇంటర్మీడియట్ క్లాసులు చెప్తారు, హాస్టల్స్ నిర్వహిస్తారు. మరి ఇదే ఈ విషయంపై ఒక్కసారి రంగారెడ్డి డిఐఓ గారిని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తా. DIO Rangareddy 9848 0 18. ఈ వార్తకు సంబంధించి రంగారెడ్డి DIO
Switched off ఉంది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. The number you are calling is currently switched off. Please try later.
sir phone switch off పెట్టుకోండి.
మీరు కాల్ చేస్తున్న నంబర్ స్విచ్ ఆఫ్ గా ఉంది. దయచేసి తర్వాత ప్రయత్నించండి.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్. సరేలే, ఓకే, కానీ చూద్దాం. సరే, ఇది ఈ వార్తా విశ్లేషణ. ఆ వార్త గురించి మరి అధికారులు, ఇంటర్మీడియట్ అధికారులు స్పందించి ఏం చర్యలు తీసుకుంటారు అనేది తెలుసుకుందాం. ఏం జరుగుతుంది, ఏం చేయబోతున్నారు అనేది. సరే, ఇది ఈరోజు వార్తా విశ్లేషణ. మళ్ళీ రేపు ఇంకొక టాపిక్తో మీ ముందుకు వస్తా. నమస్తే.